అస్సలాము అలైకుం. నమస్తే నా అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, బ్రో నువ్వు కువైట్కి వెళ్ళావు కదా, ఏం పనులు ఏం చేయడం లేదా, ఇంట్లో కూర్చొని తింటా ఉండవా, ఏంటి సంగతి, డ్రైవింగ్కి వెళ్ళావు కదా, సో ఏంటి పరిస్థితి అని చెప్పి అంటున్నారు అనమాట. బ్రో మనకి రాగానే బండి కీస్ ఇచ్చేసి తోలు అని చెప్పరు బ్రో. ఇక్కడ ఏంటి అంటే ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఏంటి అంటే, ఫస్ట్ మనం వచ్చిన తర్వాత ఇండియా నుండి వాళ్ళు ఒక 20 డేస్ 30 డేస్ వరకు చూస్తారనమాట. కొంతమంది అయితే మ్యాక్సిమం ఒక 20 డేస్లో తీసుకెళ్ళిపోతారు మెడికల్కి, లేదంటే ఒక 30 డేస్ వరకు తీసుకువెళ్ళారనమాట. అక్కడ ఏంటంటే ఫస్ట్ చూస్తారు, మనం ఇండియా నుండి వచ్చిన తర్వాత వీళ్ళకి హోమ్ సిక్ అనేది చాలా మందికి ఉంటుంది, ఇంక్లూడింగ్ నాకు కూడా అనుకోండి. సో హోమ్ సిక్ ఉంటే కొంతమంది ఉండలేరు, కొంతమంది చేసుకోలేరు. కాబట్టి సో వాళ్ళకి చెక్ చేస్తారనమాట, ఓకేనా కాదా, వీడు పనికొస్తాడా పనికిరాడా అని చెప్పి. పనికొస్తాడు అని వాళ్ళకి నమ్మకం వస్తే అప్పుడు ఒక 20 డేస్ 25 డేస్కో మెడికల్కి అనేది వాళ్ళ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మన సేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే తీసుకువెళ్తారు. మనం రాగానే ఏంటి అంటే మన పాస్పోర్ట్, మన వీసా, మనకు సంబంధించినవన్నీ లాక్కుంటారనమాట. లాక్కుంటారంటే అది వాళ్ళకి ఇచ్చేయాలి, అది మామూలుగా రూల్ అనమాట. ఎందుకంటే మనము హోమ్ సిక్ అయ్యి వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోయినామంటే వాళ్ళకి పెద్ద ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఫస్ట్ అవే మన వీసా, పాస్పోర్ట్ ఇవన్నీ జిరాక్సెస్ ప్లస్ ఒరిజినల్ కాపీస్ అనేది అక్కడికి తీసుకొని వెళ్ళిన తర్వాత, దాంతోపాటు మర్చిపోయిన మెయిన్ ఏంటి అంటే మనం ఇండియాలో చేసుకొని ఉంటాం కదా మెడికల్, ఆ మెడికల్ రిపోర్ట్స్ కూడా మన వీళ్ళకి ఇచ్చింటాం మేము. ఆ మెడికల్ రిపోర్టు ప్లస్ పీసీసీ కూడా ఉంటుంది మన దగ్గర. కాబట్టి ఇవన్నీ వీళ్ళ దగ్గరే ఉండే ఇవి ఎత్తుకొని పోయి అక్కడికి వెళ్ళామనుకోండి, అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మన సేట్ వెళ్తే భిన్న అయిపోతుంది పని. ఎందుకంటే వాళ్ళదే కంట్రీనే వాళ్ళది కాబట్టి ఇంకా వాళ్ళకి జరగకుంటే ఇంకెవరు జరుగుతుంది. అదే మనం ఒంటరిగా వెళ్ళామంటే 1 అవర్ 2 అవర్ ఈజీగా పడుతుంది అనమాట. సో ప్రాసెస్ అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళగానే టోకెన్ అనేది ఇస్తారు. టోకెన్ ఇచ్చిన తర్వాత మనకి స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట బోర్డులో. అంటే మనకి టోకెన్ ఫర్ ఎగ్జాంపుల్ 101 అనుకోండి, ఆ 101 టోకెన్ నెంబర్, 109 టోకెన్ నెంబర్ అనుకోండి, ఆ 109 ఇక్కడ పలానా కౌంటర్కి మీరు వెళ్ళాలని చెప్పేసి అక్కడ బోర్డులో వస్తుంది మనకి, మీకు అందరికి తెలిసి ఉంటుంది, ఐడియా ఉంటుంది కాబట్టి. సో వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లో అక్కడ మనకి ఫింగర్ అనేది తీసుకుంటారు అనమాట. ఇది ఫింగర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి మన ఫోటో అంతా ఒక పేపర్ లాగా వచ్చేస్తుంది, మన డీటెయిల్స్ అన్ని, పాస్పోర్ట్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇంకో రూమ్లోకి అయితే వాళ్ళు పంపిస్తారనమాట. నాకైతే రూమ్ 4 ఇచ్చారు. ఆ రూమ్ 4లోకి వెళ్ళిన తర్వాత నాకేం చేశారంటే ఇద్దరు ఉంటారు, మొత్తం ముగ్గురు ఉంటారనమాట. ఒకరు హెడ్ ఆఫీసర్ లాగా, అంటే ఒక మేనేజర్ టైప్లో ఒక ఆయన ఉంటాడనమాట. ఆయన పోగానే ఏం బాగున్నావా, ఎట్లా ఉంది కువైట్ ఏంది, నార్మల్గా కొన్ని మాటలు మాట్లాడతారు మంచిగా. సో వెళ్ళిన తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత సైన్ చేసిన తర్వాత ఇంకో చోటుకైతే పంపిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే కూర్చొని మనకి ఇక్కడైతే బ్లడ్ తీసుకుంటారు అనమాట. ఒక పై వైర్ లాగా ఉంటుంది, ఇప్పుడు మనకి సెలిన్ వాటర్ ఎక్కించే వైర్ ఉంటుంది చూసారా, అట్లా వైర్ లాగా ఉంటుంది. ఆ వైర్లోకి బ్లడ్ తీసుకుంటారు. బ్లడ్ తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇంకొకరి దగ్గర పంపిస్తుంది, ఇంకొక ఆడేం కూర్చో ఉంటారనమాట. అది ఎవరైనా కూర్చోండి, మనకేం మన పని జరగాలి కాబట్టి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఇక్కడ గుచ్చుతుంది, అన్నీ లెఫ్ట్ హ్యాండ్కి, రైట్ హ్యాండ్కి ఏం లేదు. ఇక్కడ గుచ్చిన తర్వాత బ్లడ్ వస్తుంది. అక్కడ స్లైడ్ లాగా ఉంటుంది, గాజుపుది ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంటుంది డబ్బా షేప్లో, దాంట్లోకి ఇట్లా తీసుకొని ఇంకో చోటుకైతే పంపిస్తుంది. అది ఎక్కడికి పంపిస్తుంది అంటే చెస్ట్ స్కానింగ్ అనమాట. అక్కడ పోతే మనం షర్ట్ తీసి అక్కడ హ్యాంగర్ ఉంటారు, దానికి తగిలిచ్చేసి పోయి అంటే మనకి నడుము ఇట్లా పెట్టుకొని నిలబడుకున్నామంటే వాళ్ళు చెస్ట్ స్కానింగ్ చేసుకుంటారు. ఓకేనా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పేసి మొత్తం అది నాకైతే ఒక 10 to 15 మినిట్స్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే నేనైతే మా సేట్ నేను వెళ్ళాం కాబట్టి పని అయిపోతుంది, మనకి అట్లా ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఒక్కరమే వెళ్తే ప్రాబ్లం, కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్ అది మొత్తం అనమాట. అది అయిపోయిన ఒక 8 to 10 days లోపల మనకి రిపోర్ట్ అయితే వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత పాస్ అయిపోయినాడు అని రిపోర్ట్ అయితే వాళ్ళకి సేట్కి వెళ్తుంది అనమాట. ఆ రిపోర్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, ఆ రిపోర్ట్ వచ్చిన ఒక 1 వీకో లేదా ఒక 4 డేస్కో 5 డేస్కో వాళ్ళు ఏం చేస్తారు అంటే హకామా అనేది కోరుతారు. హకామా అనేది ఏంటి అంటే ఫలానా వ్యక్తి, ఇప్పుడు నా పేరు అబ్దుల్లా, నేను ఇన్ని రోజులు అనేది కువైట్లో ఉంటాను అంటే లైక్ 1 ఇయరా, 2 ఇయరా, 3 ఇయరా, 4 ఇయరా, 5 ఇయర్, అది మన ఇష్టం. వాళ్ళకి చెప్పాలన్నమాట, మనం ఇన్ని ఇయర్స్ ఉంటాం, ఇన్ని ఇయర్స్ చేసుకుంటాము అని చెప్తే వాళ్ళు అన్ని ఇయర్స్కి అంటే మినిమం అంటే ఒక 2 ఇయర్స్ అనుకోండి, అందరూ 2 ఇయర్స్ తర్వాత వెళ్తారు. అది మన వాళ్ళ ఇష్టం, ముందు వెళ్ళిపోవచ్చు వెనకాల వెళ్ళిపోవచ్చు, అది వాళ్ళ దీని రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుంది అనమాట. అది వెళ్ళిపోయిన తర్వాత సో మొత్తం వాళ్ళ హకామా అయితే వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటారు. మళ్ళీ అనేది మనకి పతాక అనేది ఒకటి వస్తుంది అనమాట, అంటే సివిల్ ఐడి టైప్లో వస్తుంది. ఇప్పుడు మనకి ఇండియాలో ఆధార్ కార్డ్ ఎట్లా అట్లాగే ఇక్కడ అది పతాక అనేది ఇంపార్టెంట్ మెయిన్ అనమాట. ప్రతి ఒక్కరికి అది పతాక ఇంపార్టెంట్, అది చేసుకోవాలి 100%. అది మళ్ళీ అది చేసుకున్న ఒక పతాక చేసుకున్న తర్వాత మనకి ఇవన్నీ దాన్నే మనం సివిల్ ఐడి అంటాం మామూలుగా. ఆ సివిల్ ఐడి చేసుకున్న ఒక 1 వీక్ 2 వీక్స్కి ఇలా పడుతుంది అప్రాక్సిమేట్లీగా, మనం చెప్పలేము. అది ఎంత టైం అయినా పడవచ్చు, కొంచెం భిన్న అయినా రావచ్చు, కొంచెం లేట్గా అయినా రావచ్చు, అంటే మనిషిని బట్టి ఉంటుంది కదా, అది వాళ్ళ ఇది అనమాట. అది వచ్చిన తర్వాత ఇప్పుడు డ్రైవింగ్ అంటాను కదా, ఇప్పుడు చెప్తా చూడండి. డ్రైవింగ్ అనేది నా లాస్ట్ స్టేజ్. ఇప్పుడు ఆ డ్రైవింగ్కి లైసెన్స్కి వెళ్ళేక ముందు మనకి మనం ఇండియాలో ఎలా డ్రైవింగ్కి ఎలా లైసెన్స్ తీసుకోవాలంటే మనము డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి కార్ తోలి ఎలా నేర్చుకుంటాం, అలా కొంతమంది నేర్చుకుంటారు అనమాట. డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి అక్కడ సిగ్నల్స్ ఉంటాయి, ఏవేవి కరెక్ట్ సిగ్నల్స్ పెట్టిన తర్వాత ఇదన్నీ చెక్ చేసుకొని ఒక 20 సిగ్నల్ ఫొటోస్ ఉన్నాయనుకోండి, అవన్నీ గుర్తుపెట్టుకొని అక్కడ కంప్యూటర్లో టైప్ చేసి పాస్ అయ్యి ఎలా జరుగుతుందో సేమ్ ప్రాసెస్ ఇలాగే ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. ఈ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనకి అప్పటికప్పుడే లైసెన్స్ ఇచ్చేస్తారు మనకి. ఇక్కడ ఎలా అంటే ఇండియాలో కువైట్లో అప్పటికప్పుడే లైసెన్స్ అనేది వచ్చేస్తుందంట. నాకు కూడా తెలియదు, చెప్తే విన్నా నేను కూడా. ఇది మంచిగా ఉంది. మన కొంచెం ఇండియాలో అయితే మనకి ఒక 1 వీక్ ఇలా పోస్టర్లో వస్తుంది, ఇక్కడ అలా కాదు, అలాగే ఇచ్చేస్తారు అని చెప్పి అన్నారనమాట. అది మనకెంతో క్లారిటీ అయితే లేదు.
దాని తర్వాత వచ్చేసి మళ్ళా మనకి లైసెన్స్ వచ్చిన తర్వాత అసలు పండగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇన్ని రోజులు కూర్చొని తిన్నాం కదా, ఇది వేరే లెక్క అయితే అది వేరే లెక్క. మళ్ళీ అప్పటి నుండి యథావిధిగా మీ డ్యూటీస్ కానీ, ఒకవేళ మీరు కంపెనీలో పనిచేస్తే కంపెనీ ఇది కానీ మొత్తం అప్పటి నుండి ప్రాసెస్ మొత్తం జరుగుతుంది. ఇది ఓవరాల్ ఎంటైర్ ప్రాసెస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది స్టెప్ బై స్టెప్ అనేది మీకు చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, దాన్ని కూడా మీకు వివరిస్తాను. దాంతోపాటు నాకైతే గిఫ్ట్ ఇచ్చారనమాట. చూడండి కవర్ ఇది. దీంట్లో వచ్చేసి ఇది డార్క్ బ్లాక్ అంట. ఇది ఏంటంట చూడండి ఎలా ఎలా ప్యాక్ అయితే వచ్చిందో, పర్స్ లాగా ఉందన్నమాట. ఏంటంటే సెంట్ చూడండి, మన ఇది వచ్చేసి ఇండియన్ పర్ఫ్యూమ్ అనమాట. మనకి ఇండియాకి మేడ్ ఇన్ ఇండియా. ఇది అడుగు చూసిన నేను, చూడండి మేడ్ ఇన్ ఇండియా అని వచ్చింది. దీని పేరు చూస్తేనే మనకు ఒక ఊపు వస్తుంది అనమాట మామూలుగా. సో ఇది మొత్తం వీడియో. సెంట్ వాసన అయితే చూద్దాం, బాగుంది, పుచ్చు పుచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసుకోండి. Bye bye friends.